అందరికీ నమస్కారం అండి. ఆహ్, సంక్రాంతి సందర్భంగా సొంతూళ్ళకి బయలుదేరి వచ్చిన వాళ్ళకు వాళ్ళ కోసం ఆహ్, అడిషనల్ బసెస్ ట్రిప్స్ అరేంజ్ చేయటం జరుగుతా ఉంది. ప్రతిరోజు వన్ ఫిఫ్టీ నుంచి టూ హండ్రెడ్ ట్రిప్స్ అరేంజ్ చేస్తున్నామండి డిఫరెంట్ రూట్స్‌లో. ఆహ్, ఇవి సూపర్ లగ్జరీ అండ్ ఏసీ బస్సులు, డీలక్స్ బస్సులు ఏమో అడిషనల్ ట్రిప్స్ హైదరాబాద్ నడిపిస్తున్నాము. అక్కడి నుంచి వచ్చే వాళ్ళ కోసం ఈ మహాలక్ష్మి స్కీమ్‌లో ఆహ్, లేడీస్ ట్రావెల్ ఎక్కువగా ఉంది కాబట్టి సిటీ నుంచి మెట్రో ఎక్స్‌ప్రెస్ బస్సులు ఇక్కడికి అడిషనల్ ట్రిప్స్ ఆపరేట్ చేస్తున్నాం. వాళ్ళు హైదరాబాద్ సిటీ నుంచి ఒక టూ హండ్రెడ్ ట్రిప్స్ ఆపరేట్ చేస్తున్నారు. మేము అడిషనల్‌గా ఒక హండ్రెడ్ నుంచి వన్ ఫిఫ్టీ ట్రిప్స్ ఆపరేట్ చేస్తున్నాం. అట్లాగే మీరు చూస్తున్నారు, ఈ భూపాలపల్లి, మంగపేట్, నర్సంపేట్ ఈ సెక్టర్స్ అంతలో కూడా విపరీతంగా రద్దీ ఉంది. సో, ఇక్కడ కూడా అడిషనల్ ట్రిప్స్ ప్లాన్ చేస్తున్నామండి. అంటే ఎప్పటికప్పుడు, అంటే ఏ రూట్‌లో రద్దీ ఉంటే ఆ రూట్‌లో ఆహ్, ట్రిప్స్ పెంచుకుంటూ మేము మానిటర్ చేస్తున్నామండి. కానీ సహజంగానే ప్రతి ఎప్పుడైనా సంక్రాంతి, దసరా ఇట్లాంటి పండగలప్పుడు ర ఆహ్, రద్దీ ఎక్కువగానే ఉంటది. ఇప్పుడు ఈ మహాలక్ష్మి స్కీమ్ వల్ల మామూలుగా ఫ్యామిలీ మెంబర్స్ సొంత కారులో వెళ్ళేవాళ్ళు కూడా ఇప్పుడు ఈ free free travel facility avail చేసుకోవడానికి బస్సుల్లో రావడానికి ఆహ్, ఆసక్తి చూపిస్తున్నారు. అందువల్ల ఇంకొంచెం రద్దీ పెరిగింది. సో, ఆ రద్దీకి అనుగుణంగా మేము బస్సులు వేస్తున్నామండి. Thank.